దేశాభివృద్ధిలో ఉపాధ్యాయులు భాగస్వామ్యం కావాలని జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు పిలుపునిచ్చారు. గురువారం చిత్తూరులోని జెడ్పీ సమావేశ మందిరంలో గురుపూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Z P chairman, joint collector G Vidyadhari, G D Nellore శాసనసభ్యులు విఎం థామస్, నగర మేయర్ అముద, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. గురువులు లేని సమాజం అర్థం లేనిదని అన్నారు. ఒక వ్యక్తి ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయ నాయకులుగా ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి తోడ్పడే మహనీయులు ఉపాధ్యాయులు అన్నారు. ఉపాధ్యాయులు వారి వృత్తి ద్వారా జ్ఞానాన్ని పంచి దేశంతో పాటు రాష్ట్ర, గ్రామీణ ప్రాంతాలు ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దిశానిర్దేశం చేస్తున్నారన్నారు. దేశాభివృద్ధిలో ఉపాధ్యాయులు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి మనిషి తన తల్లి, తండ్రి తరువాత అంతటి ప్రత్యేక స్థానం గురువుకు ఇస్తారన్నారు. అంతటి ఉన్నతమైన వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులను గౌరవించుకునే అవకాశం రావడం చాలా అదృష్టమన్నారు. ఒక ఉపాధ్యాయునిగా ఇప్పటి వరకు చాలా మంది జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్ది ఉంటారని, తమ సేవలను కొనసాగించి మరింత మంది జీవితాల్లో వెలుగులు నింపాలని కోరారు. GangadharaNellore శాసనసభ్యులు మాట్లాడుతూ గురువులు తమ విద్యార్థులను చెడు అలవాట్లకు దూరం చేసి విద్యతో పాటు సత్ప్రవర్తనను నేర్పాలని, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ప్రేరణ కలిగించాలన్నారు.
జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయగలిగిన కెపాసిటీ పేరెంట్స్ తర్వాత టీచర్కే ఉంటుంది అన్నది ఒక స్ట్రాంగ్ నమ్మకం. అది ఒక పిల్లవాడు స్కూల్లో ఉన్నప్పుడు ఎంత వృద్ధిలోకి వెళ్తాడన్నది ఆ పిల్లవాడి మీద ఆ టీచర్ పెట్టే ఫోకస్ బట్టి ఉంటుంది. సో అంతటి గొప్ప వృత్తిని, అంతటి నోబుల్ ప్రొఫెషన్ని మనము ఈ విధంగా గౌరవించుకునే అవకాశం ఈరోజు మనకు రావడం చాలా అదృష్టంగా భావించాలి. సో అంతటి మహోన్నతమైన వృత్తిని, ఆ వృత్తిలో ఉన్న టీచర్స్ అందరినీ కూడా ఇలా ఈరోజు గౌరవించుకోవడం చాలా సంతోషం.
మీరు బిడ్డల విషయంలో ఆ బిడ్డలు మంచిగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తులో పెద్దగా అయిన తర్వాత మంచి మంచి స్థాయిలో ఉండాలని తల్లిదండ్రుల కన్నా మీరే ఎక్కువగా కోరుకుంటారు. ఈరోజు దేశమంతా పెద్ద పెద్ద నాయకులు ఉంటున్నారంటే ఉపాధ్యాయుల వల్లనే. కలెక్టర్, డాక్టరు, ఇంజనీరింగ్, రాజకీయ పరిపాలనగా మినిస్టర్, సీఎం, ఎమ్మెల్యే గారు ఇట్లంతా ఉంటున్నారంటే ఉపాధ్యాయుల వల్లనే. ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
టీచర్ అంటే ఇలా ఉండాలని చెప్పి రోల్ మోడల్గా ఉండి మనందరికీ ఆదర్శంగా ఉండడం వల్ల ఆయన జ్ఞాపకార్థంగా సెప్టెంబర్ ఐదుని మనం టీచర్స్ డేగా ప్రకటించడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరిని కూడా పిల్లలకి అందరికీ కూడా మంచి విధంగా పాఠాలు చెప్పి మీరే వాళ్ళని తయారు చేసేది. రేపు ఒక మంచి డాక్టర్గా తయారు చేయొచ్చు, రేపు మంచి ఒక ఇంజనీర్గా తయారు చేయొచ్చు, రేపు ఒక మంచి శాస్త్రవేత్తగా తయారు చేయొచ్చు, ఏం రేపు మంచి ఒక కలెక్టర్ గాను, లేదంటే ఎస్పీ గాను, లేదంటే ఒక మంచి పొలిటీషియన్ గాను, ఒక మంత్రి గాను, ఒక ఎమ్మెల్యే గాను, ఇవన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయి.
ఈ ప్రోగ్రాంలో అందరు ప్రభుత్వ టీచర్లు, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలు కూడా, ప్రైవేట్ పాఠశాలలో చాలా మంది రిజెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇది రిజెక్ట్ చేయకుండా తప్పకుండా ప్రతి గ- గవర్నమెంట్ స్టూడెంట్కి కానీ, ప్రైవేట్ పాఠశాలలో ఉండే స్టూడెంట్కి కానీ ఈ ఆల్బెండజోల్ సింగిల్ ట్యాబ్లెట్ను అట్ ఏ టైము మనము సెప్టెంబర్ పదిహేడవ తారీఖున అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాం. కాబట్టి అందరు టీచర్స్ సహకరించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ అయ్యేటట్లు చేసి పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోవాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రము, ఈ దేశము, ప్రపంచము ఉపాధ్యాయ వృత్తికి ఎనలేని కీర్తి, ఘనత ఉందని చెప్పకనే చెప్ప చెప్పచ్చు మనం. ముఖ్యంగా ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని లేనటువంటి సమాజాన్ని మనం చూడలేము. ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న మన జాయింట్ కలెక్టర్, ఐఏఎస్ ఆఫీసర్ కావడానికి కానీ, లేదా ఒక ఐపీఎస్ కావడానికి కానీ, లేదా మాలాంటి వాళ్ళు ఒక రాజకీయ వృత్తిలో దిగడానికి కానీ పూర్తి పునాది వేసినటువంటి మహానుభావులు మీరు ఉపాధ్యాయ ఉపాధ్యాయులను కూడా తెలియజేస్తున్నా.